Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మా వీడియోస్ అనేవి మీకు వెంట వెంటనే వస్తాయి. మీ సపోర్ట్ అనేది మాకు ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను వచ్చేసి పునుగులు చేస్తున్నాను అనమాట. వీటి కోసం నేను సపరేట్గా ఏ పిండిని అయితే నానబెట్టలేదు. నేను మార్నింగ్ వడల కోసం అని చెప్పేసి నైటే వడల పిండిని అయితే మినపప్పుతోటి రుబ్బి పక్క పెట్టుకుంటాను. దాన్నే ఉదయం పూట వడలేసేటప్పుడు ఉప్పు కలుపుకుంటా కొంచెం పిండిని తీసి ఫ్రిడ్జ్లో పెట్టి సాయంత్రం దాన్ని ఇలా పునుగులు వేసి పిల్లలకి పెడుతున్నాను. ఈ పునుగులు వేసేటప్పుడు పిల్లలకి మనకి ఎల్లిపాయ కారం ఉంటుంది కదా ఇంట్లో, అదేసి కొంచెం లైట్గా ఉప్పు వేసి మొత్తం కలిపి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారనమాట. ఎల్లిపాయ కారం లేకుంటే మనం కూరలో వేసుకునే కారంలో రెండు ఎల్లిపాయలను దంచి పైన అలా చల్లి కొంచెం సాల్ట్ వేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీ అనమాట. ఎందుకంటే సమ్మర్లో పిల్లలు ఏదో ఒకటి తింటా అని చెప్పేసి అడుగుతారు కాబట్టి మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ప్రత్యేకంగా ఏమి వాళ్ళకి snacks అనేవి చేసి పెట్టకుండా ఇలా మార్నింగ్ టిఫిన్లో నుంచే కొంచెం పక్కా పెట్టేసుకొని పిండిని ఇలా ఈవినింగ్ వాళ్ళకి పునుగులు వేసి పెడితే మనకు టైం కూడా చాలా సేవ్ అవుతుంది. వాళ్ళకు కూడా అడగగానే ఏదో ఒక snacks పెట్టినట్టు అవుతుంది అనమాట. కాబట్టి ఇలా అయితే మీరు ట్రై చేయండి తప్పకుండా. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఇలా పునుగులు చేసి పెడితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.